నన్ను చూసిన మీ అందరు నమస్కారం అండి. మీరు లాస్ట్ వీడియోస్లో చూసారు కదా, పసుపు వేసుకున్నాము అండ్ అలానే దిండిగల్ వెరైటీ చిన్న ఉల్లిపాయ అయితే వేసుకున్నాము. సో మన పసుపు వేసుకుని ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అయిపోతుంది. అండ్ అలానే ఉల్లిపాయ వేసుకుని కూడా ఒక 15 రోజులు అయిపోతుంది. ఉల్లిపాయకి ఈరోజు అయితే మేము ఫస్ట్ ఇన్సెక్టిసైడ్ అంటే పురుగుల మందు అండ్ అలానే మైక్రో న్యూట్రియంట్స్ అయితే కొట్టిస్తున్నాము. సో అది ఏమేమి వేస్తున్నాము, ఎంతెంత క్వాంటిటీ వేస్తున్నాము, ఎలా కొట్టించుకుంటున్నాము అంతా కూడా వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి, పసుపు వేసి 1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర. ఉల్లిపాయ వేసి ఒక 15 డేస్ అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయకి ఏంటంటే మనం మైక్రోన్యూట్రియంట్స్ అలానే పురుగు మందు కొట్టిస్తున్నాము. చూడండి, ఉల్లిపాయకి అయితే పురుగు మందు అయితే కొట్టిస్తున్నాము. డిమాథోయేట్ 30% EC dagger అనమాట దీని పేరు. ఇన్సెక్టిసైడ్ పురుగుల మందు. అలానే దీంతోపాటు మైక్రోన్యూట్రియంట్స్ అనమాట. ఇది డ్రమ్ముకు ఒక అరకిలో మైక్రోన్యూట్రియంట్స్, అలానే పురుగు మందు ఒక అర లీటరు డ్రమ్ముకి. దీంతోపాటు గమ్ అనమాట, మొక్కకు బాగా పట్టుకోవడానికి సిలికాన్ బేస్డ్ గమ్ ఇది. సో ఈ మూడు కలిపి డ్రమ్ముకి మనం అయితే కొట్టించుకోవాలి. 200 లీటర్ డ్రమ్ కలిపేసుకుని కొట్టించుకుంటున్నాము. మైక్రోన్యూట్రియంట్స్ ఇది ఈజీగానే కరిగిపోతుంది పొడి కాబట్టి. అలానే గమ్ము, ఇది ఒక 100 ml డ్రమ్ముకి. ఎప్పుడు మందు కొట్టించుకుంటే ఒక 100 ml సరిపోద్ది డ్రమ్ముకి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు అయితే కొట్టించుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా వేసి నెక్స్ట్ డే మొలకలు వచ్చేసినాయి. ప్రస్తుతానికి అయితే బాగుంది, బాగా వచ్చినాయి అన్నీ కూడా. మొలకలు అయితే వేసినట్టు వచ్చేసినాయి. ఇప్పుడు మనం స్ప్రేయింగ్స్ ఇచ్చుకునే ముందు స్ప్రేయర్స్ అండ్ అలానే బిందెలు, డ్రమ్ము నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతే మనం ఫ్రెష్గా మళ్ళీ మందు అనేది కలుపుకోవాలి. ఎందుకంటే ఇంతకు ముందు దీంట్లో మనం కలుపు మందు కొట్టించింది ఉంటుంది, ఆ స్పేర్తో కలుపు మందు కొట్టించింది ఉంటుంది. మళ్ళీ అదే కలుపు మందు ఆ డ్రమ్ములో మనం ఈ నీళ్ళు నింపేసి కొడితే ఇవన్నీ మాడిపోతాయి అన్నమాట. సో అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. డ్రమ్స్లో అయితే కొంచెం సర్ఫ్ వేసేసి నీట్గా కడిగేసుకోవాలి. చూడండి, అలా ఒకసారి ఆన్ చేసి కూడా వదిలేస్తే మొత్తం దాంట్లో ఉన్నది కూడా వచ్చేస్తుంది, పైప్లో ఉన్నది కూడా.
ఒక క్యాన్ ఒక బిందున్నరలా పడుతుంది. మనం బిందు పోసుకుంటే సరిపోద్ది, మళ్ళీ అలా కూడా బరువు ఎక్కువైపోద్ది. చూడండి, అలా కొట్టించుకుని వెళ్ళిపోవడమే అంతే. ఇప్పుడు మనం మొక్కజొన్న కొట్టించుకున్నట్లు అంతసేపు అక్కర్లేదు, అంతసేపు ఏం అక్కర్లేదు. జస్ట్ అలా పై పైన పడితే చాలు. చూడండి, అలా అయితే మొక్కల మీద పడేలాగా నీట్గా కొట్టించుకోవాలి. చూస్తారు కదండి, ఇలా అయితే కొట్టించుకుంటున్నాము. చూడండి, ఇవైతే పచ్చిమిరపకాయ మొక్కలు అండ్ అలానే వంగ మొక్కలు తెచ్చారనమాట. మధ్య మధ్యలో అక్కడక్కడ వేద్దామని చెప్పేసి. ఈ యొక్క 1000 మొక్కలు పచ్చిమిరపకాయ మొక్కలు, అవి ఒక 100 ఎంతో వంకాయ మొక్కలు మధ్యలో వేస్తాం అనమాట. చూడండి, పసుపు వేసి అయితే 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. ఉల్లిపాయ వేసి కూడా 15 డేస్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం అన్నీ కూడా మొలకలు బాగా వచ్చినాయి. పసుపు అయితే, ఉల్లిపాయ కూడా అలా వచ్చేసింది. అన్నీ బాగా వచ్చినాయి మొలకలు అయితే. ఇది మాత్రం ఈ మడికి మాత్రం ఇది నాటు అనమాట, నాటు పసుపు. ఇది మనం 30 క్వింటాలు తెచ్చుకున్నాం కదా, ఒరిస్సా వెరైటీ, అది అటు పక్కన ఉంది. అవి ఇంకా పూర్తి స్థాయిగా మొలకలు అయితే రాలేదు, ఇవైతే వచ్చేసినాయి. ఉల్లిపాయకి పసుపుకి మందు అయితే వచ్చింది, వేపిస్తున్నారు ఇక్కడ. 14 35 14, అలానే మా పొటాషియం చెప్తా లాస్ట్లో. అండి, మొత్తం 6 ఎకరాలు పసుపు ఉల్లిపాయ రెండు కలిపి 6 ఎకరాలు ఉంది. 6 ఎకరాలకి మనం ఎంత కలుపుకున్నామని చెప్తాను. 14 35 14 ఉంది కదా, ఇది ఒక 7 బస్తాలు. అలానే యూరియా ఒక 2 బస్తాలు, భారత్ మాప్ పొటాషియం ఇది ఒక 2 బస్తాలు, అమోనియం సల్ఫేట్ ఇది ఒక 2 బస్తాలు. వాటితో పాటు ఇది 40 కేజీల బస్తా.
చూడండి, కాంప్రహెన్సివ్ క్రాప్ సొల్యూషన్, బయోస్టిమ్యులెంట్. ఈ గ్రోమోర్ F20లో protein hydrolysates and amino acids, humic and fulvic acid and derivatives, అలానే essential minerals, nutrients and growth booster, filler material అంటాం. ఇది 40 కేజీల బస్తా ఒకటి, 2 బస్తాలు వేసాం. సో మొత్తం అయితే 6 ఎకరాలకి ఎంత వేసాం అనమాట క్వాంటిటీ అనేది. ఫస్ట్ అయితే ఒక బస్తా యూరియా వేసుకున్నాము. తర్వాత దాంట్లోనే యాస్ట్రా గోల్డ్ అని క్లోరోపైరిఫాస్ 50% EC, ఇది ఒక 3 లీటర్లు కలుపుకున్నాము. సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్, ఇది కూడా దీంట్లో కలిపేసుకున్నాం యూరియాలో. ఇది ఒక 3 కేజీలు. ఇది 14 35 14, ఇది అమోనియము. అంతా కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అయితే కలిపేసాము. ఇప్పుడు బస్తాల్లో నింపేసుకుని ఎక్కడ ఈజీగా ఉంటే అక్కడ పెట్టేసుకోవడం తీసుకెళ్ళి. చూడండి, ఇది పసుపుకి అండ్ అలానే ఉల్లిపాయ కూడా అనమాట. మందులు ఏమేమి వేసామని చెప్తాను. భారత్ NPK 14 35 14 7 బస్తాలు, 6 ఎకరాలు చెప్తున్నాను. అమోనియం సల్ఫేట్ 50 కేజీలతో 2 బస్తాలు, అలానే యూరియా 2 బస్తాలు. ఆల్రెడీ మన దగ్గర ఒకటి ఉంది కాబట్టి ఒకటి తెప్పించాము, 2 బస్తాలు. దాంతోపాటు గ్రోమోర్ F20 40 కేజీస్ది ఇది 2 బస్తాలు అనమాట 6 ఎకరాలకి. ఇప్పుడైతే మందు వేపిస్తున్నాము, జల్లుతున్నారు. అంతా కలిపేసుకుని పెట్టుకున్నాం కదా. చూడండి, అలా అయితే వేసుకెళ్ళిపోవాలి. మరీ మనం మొక్కజొన్నకి వేసినట్లు కాకుండా కొంచెం పలసగానే వేసుకోవాలి.
ಗಾಳಿ ಬಂದದ ಎಲ್ಲ ತೋರ್ತದ.
చూస్తున్నారు కదండి, ఇలా అయితే వంగుని వేసుకోవాలి. ఆ డ్రిప్ లైన్ ఉంది కదా, డ్రిప్ లైన్ స్ట్రైట్ అలా వేసుకుని వెళ్ళిపోతే మన నీళ్ళు వదిలినప్పుడు మొత్తం కరిగిపోతాయి. చూడండి, ఇలా అయితే వేసుకున్నాము. మొక్కజొన్నకి వేసినట్టు ఓవర్కి వేసేయకుండా కొంచెం పలసగా వేసుకోవాలి. మొత్తం మనకు 6 ఎకరాలకి కరెక్ట్గా సరిపోయింది మందు అనేది అలా వేసుకుంటే. చూసారు కదండి వీడియో. మేమైతే ఏమేమి చేపించాము అంతా కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.
అంటే మేము ఎలా చేస్తున్నామో చూపిస్తున్నా కానీ ఎక్కడ కూడా నా వీడియోలో ఇలానే మీరు కూడా చేయండి అని చెప్పేసి ఎక్కడ చెప్పట్లేదు. ఎందుకంటే నా వీడియోస్ చూసి కొంతమంది చేస్తున్నారు. ఇప్పుడు మా ల్యాండ్ ఒకలా ఉంటుంది, మీరు చేసే చోట ఇంకోలా ఉంటుంది. వాటర్ ఫెసిలిటీ కూడా మాది బాగుంది కాబట్టి కొంచెం ఏది వేసినా కొంచెం బాగానే వస్తుంది. సో అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి, దాన్ని బట్టి మీరు చేసుకోండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you so much for watching.